Welcome to Jana News. నేను మీ రచిత.
వేసవికాలం దృష్ట్యా తెలంగాణ రాష్ట్రంలో ఒంటిపూట బడులు నడపాలని రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను లెక్క చేయకుండా వనస్థలీపురంలోని లోటస్ ల్యాబ్ స్కూల్, చింతకుంటలోని ఆల్ఫా హై స్కూల్లో మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలు నడిపి విద్యార్థులను ఒత్తిడికి గురిచేస్తున్నారు. ఈ విషయంపై విద్యార్థులు జనసేన పార్టీని ఆశ్రయించడంతో వెంటనే నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సాయి శిరీష పొన్నూరు ఆదేశాల మేరకు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు నారాయణ విద్యా సంస్థలకు వెళ్లి పాఠశాల యాజమాన్యంతో మాట్లాడి రేపటి నుండి ఒంటిపూట బడులు నడిపే విధంగా పిల్లల పేరెంట్స్కి సమాచారం అందజేయించి విద్యార్థులకు సర్క్యులర్ జారీ చేయించారు. ఇంకా హయత్ నగర్, సరూర్ నగర్ మండలాల పరిధిలో అనేక పాఠశాలలు మధ్యాహ్న సమయాల్లో నడిపిస్తున్నారని, దీనిపై ఎంఈఓ, డీఈఓలకు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎల్బీనగర్ నియోజకవర్గ విద్యార్థి విభాగం అధ్యక్షులు రక్షిత్ వర్మ, అక్షయ్ రెడ్డి, గౌతమ్, మహేష్, ఆనంద్, జి శివ పాల్గొన్నారు.
యథార్థవాది లోకవిరోధి, ప్రశ్నించేవాడు లేకపోతే ప్రతి వాడు శాసించేవాడు అవుతాడని ఈ ఆల్ఫా స్కూల్ ఏదైతుందో ఇదే నిదర్శనంగా దీన్ని తీసుకోవచ్చు. ఏ అయితే ఇక్కడ గౌరవ ప్రిన్సిపల్ గారు ఉన్నారో, ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ గారు ఉన్నారో, దీనికి ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే మాకు DEO గారే పర్మిషన్ ఇచ్చారు హాఫ్ డే స్కూల్స్ నడిపించుకోవడానికి అనేది ఆయన కంటాకథంగా చెప్తున్నాడు. అంటే DEO గారే పర్మిషన్ ఇచ్చారా లేదా ఎంఈఓ గారు పర్మిషన్ ఇచ్చారా అనే విషయాలు వాస్తవానికి వెలుగులోకి రావడం లేదు. కానీ దీన్ని మాత్రం చిన్నపిల్లలు రెండో తరగతి చదువుకునే వాళ్ళు, second class, third class, first class చదివే పిల్లలకు కూడా క్లాసెస్ 3 వరకు 4 వరకు కండక్ట్ చేస్తున్నారు. గవర్నమెంట్ 12:30 వరకు క్లోజ్ చేయమని చెప్తే, లేదు సార్ మా పేరెంట్స్ పర్మిషన్ ఇవ్వలేదు, మేము పేరెంట్స్కి విరుద్ధంగా నడపట్లేదు, పేరెంట్స్ అనుకూలిస్తేనే పేరెంట్స్ సహకరిస్తేనే మేము నడుపుతున్నామని చెప్తున్నారు. మరి గవర్నమెంట్ని ఎందుకు విరుద్ధంగా నడిపిస్తున్నారంటే దానికి సమాధానం లేదు. ఈ ప్రిన్సిపాల్ ఏదైతే ఆల్ఫా స్కూల్కి సంబంధించి చింతలకుంట సంబంధించిన ప్రిన్సిపాల్ సమాధానం లేదు. అదేవిధంగా ఏదైతే ప్రిన్సిపల్ ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నాడు అంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము DEO permission మా దగ్గర కంటాపదంగా ఉందని చెప్తున్నాడు. DEO గారిని ఇదే ముక్కుసూటిగా అడుగుతున్నాం, మా కాల్స్ లిఫ్ట్ చేయండి DEO గారు, ఆల్ఫా స్కూల్కి మీరు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు, మీకు పిల్లల మీద పట్టింపులు లేవా DEO గారు అని నేను మనస్ఫూర్తిగా అడుగుతున్నాను. ఒక ప్రజాక్షేత్రంలో ఉండి మీరు స్టూడెంట్స్కి అనుకూలంగా ఉండాల్సిన DEO కానీ MEO కానీ ఎవరు కూడా ఇంత పట్టపగలు, ఇంత నిర్లక్ష్యంగా, ఇంత మిట్ట మధ్యాహ్నం స్కూల్స్ హాఫ్ డే తర్వాత హాఫ్ డే ప్రకటించిన తర్వాత కూడా మీరు ఎట్లాంటి సమాధానం లేదంటే మీరు మీ డ్యూటీలు చూసుకుంటే మీ డ్యూటీ ఇది కాదా, MEO duty ఇది కాదా, DEO duty ఇది కాదా? గౌరవనీయులు ఇక్కడ సెక్రటరీ గారు ఏదైతే డైరెక్టర్ సంబంధించిన స్కూల్ ఆఫ్ హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించిన సెక్రటరీ ఏదైతే డైరెక్టర్ గారు క్లియర్ కట్గా 12:30 వరకు స్కూల్స్ క్లోజ్ చేయమని చెప్తే దీన్ని నిర్లక్షించి ఏదో విధంగా ఇష్టానుసారంగా స్కూల్స్ నడిపేస్తున్నారు. దీన్ని తక్షణమే జనసేన విద్యార్థం దీన్ని ముందుగా ఇంకా ముందుకు తీసుకెళ్తా అని సగర్వంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఈ స్కూల్ని ఒక సర్క్యులర్ పాస్ చేయమంటే సర్క్యులర్ కూడా పాస్ చేయలేని విధంగా ఇక్కడ నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. ఇప్పుడు స్కూల్స్ ఇప్పుడైతే ఏదైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా రేపటి నుంచి ఏదైతే గత నెక్స్ట్ వచ్చే సోమవారం నుంచి ఏ స్కూల్స్ కూడా నడపకుండా మేము అన్ని విధాల చర్యలు ఏ విధంగా తీసుకోవాలో దీన్ని తీసుకుంటాం. అలాగే DEO గారికి ఇది వినతి పత్రంగా దీని ఒకసారి ఈ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇచ్చిన సర్క్యులర్ని DEO గారికి కూడా కళ్ళకు కనబడాల్సిందిగా చూడాలి. దీని ఒకసారి చూడండి, దీన్ని మీ కళ్ళు కనబడితే దీన్ని దయచేసి దీన్ని చూడాల్సిందిగా కోరుతున్నాము. జై.